ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నన్ను నమ్మితే ఒక్కసారి నన్ను తాకి చూడమ్మా, నీకు శుభగడియలు ప్రారంభమయ్యాయమ్మా. రెండు నిమిషాలు నేను చెప్పేది శ్రద్ధగా విను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. తల్లి, నీకు శుభగడియలు ప్రారంభమయ్యాయి. నువ్వు నన్ను నమ్మితే రెండు నిమిషాలు నేను చెప్పేది విను తల్లి. నీ మనసంతా సంతోషంగా ఉండబోతుంది, తప్పకుండా వింటావు కదమ్మా అని అయితే మన బాబాగారు అంటున్నారండి. మరి ఈ సందేశంలోని పరమార్థం ఏమిటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. బాబా, నా జీవితానికి అసలు సంతోషంగా ఉండేటటువంటి రోజులు ఉన్నాయా, అలాగే మంచి శుభగడియలు ఉన్నాయా అని అడిగావు కదమ్మా. నీకు శుభగడియలు అతి త్వరలోనే ఆరంభం కాబోతున్నాయి. నీ బాబా చెప్పే మాటల మీద నమ్మకం లేదా తల్లి? ఒక్కసారి నీ మనస్సాక్షికి నీ సాయి తండ్రి చెప్పే మాటలను ఆలకింపచేసి చూడు. తప్పకుండా నీ మనసు సంతోషపడుతుంది. నువ్వు ఎదురు చూసేటటువంటి శుభగడియలు త్వరలోనే నీ ముందుంటాయమ్మా. బాబా, నేను చాలా బాధలో ఉన్నాను. ఎందుకు బాబా ఇంకా పరీక్ష మీద పరీక్ష పెడుతూనే ఉన్నావు, కానీ నాకు మాత్రం నా సమస్యకు ఒక ముగింపనేదే ఇవ్వటం లేదు. ఈ అభాగ్యురాలిపై ఎందుకు బాబా నీకు అంత పగ? నన్ను బాధ పెడుతూనే ఉన్నావు కదూ. నేను చేసినటువంటి తప్పేమిటి బాబా? అసలు ఊహ తెలిసినప్పటి నుంచి నిన్ను కాక ఇంకెవరిని నమ్మాను చెప్పు తండ్రి. నువ్వే సర్వస్వం అని చెప్పి భారమంతా నీపైనే కదా వేస్తున్నాను. కూడా నన్ను దురదృష్టవంతురాలు అని హేళన చేస్తున్నారు. మరికొందరైతే నాకు ఏదైనా ఒక సమస్య వస్తుంది అని ముందే తెలిస్తే నా వద్దకు ఎవ్వరూ రావటం లేదు. నాతో మాట్లాడటం కూడా వారికి ఇష్టం లేకుండా ఉంటుంది తండ్రి. నేను చేసినటువంటి తప్పేమిటి బాబా? నిజంగా నా మనసుకి చాలా బాధగా ఉంటుంది తండ్రి. ఏదో తెలియని జన్మలో నేను ఏదైనా తెలియకుండా ఏమైనా తప్పులు చేసి ఉంటే నన్ను క్షమించండి తండ్రి. ఆ తప్పుని మీరే ఎలా అయినా సరిదిద్దండి. అంతేకాని ఇలా ప్రతిరోజు పూర్వజన్మ కర్మఫలం కర్మఫలం అంటూ ఏదో ఓదార్పు మాటలు చెబుతూ నాకు ఇక్కడే నరకాన్ని పరిచయం చేయకండి. నిజమే బాబా, అందరూ అంటారు కర్మఫలాన్ని అనుభవించక తప్పదు అని. కానీ అందుకు మీరు నాకు ధైర్యాన్నైనా ఇవ్వండి బాబా. నేను ఏ పని మొదలు పెట్టాలి అనుకున్నా అందులో నాకు ప్రతి చోట అపజయమే ఎదురవుతుంది తండ్రి.
ఇలా ఒకటి రెండు సార్లు అయితే ఏదోలే అనుకోవచ్చు, కానీ ప్రతిసారి కూడా ఇలాగే జరుగుతూ వస్తుంది తండ్రి. అసలు నేను అనుకున్నటువంటి నా లక్ష్యాన్ని నేను చేరుకుంటానా? నాలో ఉన్న ఆత్మవిశ్వాసం కూడా రోజు రోజుకి సన్నగిల్లిపోతుంది తండ్రి. ఎందుకంటే నాకు ఎదురయ్యేటటువంటి అపజయాలే ఇందుకు కారణం. బాబా, నా బాధను చూస్తూనే ఉన్నావు కదా. ఈ నరకప్రాయమైన జీవితాన్ని ఎలా ముందుకు సాగిస్తున్నానో అంతా నువ్వు చూస్తూనే ఉన్నావు. అసలు నేనంటూ ఒక భక్తుణ్ణి ఉన్నాను అని నీకు గుర్తుందా తండ్రి? లేక అన్నీ తెలిసి అలా చూస్తూ ఉంటున్నావా? అంతా కర్మ ఫలితమే అంటూ నాకు ఏదో నచ్చ చెప్పాలి అని అనుకుంటున్నావా? ఏమిటి బాబా, అసలు నాకు ఎందుకు బాబా ఈ జీవితం? కనీసం నా గురించి నాకు ఏదైనా సొంతంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా నాకు లేదు. ఏదైనా ఒక పని చేస్తున్నా, ఎంత కష్టపడుతున్నా ఒక గుర్తింపు లేదు తండ్రి. అన్యాయంగా ఒకరిని మోసం చేస్తూ ఒకరి సొమ్మును వారి సొమ్ముగా చెప్పుకుంటారు. వేరొకరి కష్టాన్ని వారి కష్టంగా చెప్పుకునే వారికి మాత్రం సమాజంలో మంచి గుర్తింపు ఇచ్చి అందరి ముందు తగినటువంటి గౌరవాన్ని ఇచ్చి నిలబెడతావు. అంతా నువ్వేలే అని అనుకుంటూ నా కష్టం మీదే నేను నిలబడి ఏదైనా చేద్దాము అని అనుకుంటే అది మాత్రం విఫలం చేస్తున్నావు. సొంత ఆలోచనలతో నాకు వచ్చిన దానితో నా శక్తి మేర నేను ఎంతో కష్టపడుతున్నాను కదా బాబా. నువ్వు చూస్తున్నావు కదా తండ్రి, కానీ నువ్వు మాత్రం నన్ను ఎందుకు గుర్తించటం లేదు? నన్ను నా కష్టాన్నైనా నువ్వు చూడవా? న్యాయం నువ్వు చెప్పు తండ్రి. ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ పరీక్ష? నాతో ఉన్నవారు చక్కగా ఎదుగుతున్నారు, వారి కుటుంబంతో సంతోషంగా ఉంటున్నారు అన్న ద్వేష ఈర్ష అనేవి నాకు లేవు తండ్రి. అందరూ బాగుండాలి, వారిలో నేను కూడా ఉండాలి కదా తండ్రి. అదే కదా నేను కూడా కోరుకునేది. కానీ వారిలో కొందరు కష్టపడిన వారు ఉంటే మరికొందరు వేరొక కష్టాన్ని దోచుకుని కేవలం అది వారి సొంత కష్టంగా చూపించుకుంటూ మంచి మంచి లాభాలను పొందుతున్నారు. నువ్వు కూడా పోయి పోయి వారికే సహాయం చేస్తున్నావు. నా బాధను నువ్వు అర్థం చేసుకో బాబా అని అంటూ నువ్వు ప్రశ్నించినటువంటి నీ ప్రశ్నకు నా సమాధానం విను. నీ బాబా తండ్రి చెప్పేది వినమ్మా. చూడటానికి చెడు గెలిచినట్లుగా, విజయం సాధించినట్లుగా అనిపిస్తుంది. అది కేవలం తాత్కాలికంగా మాత్రమే ఉంటుందమ్మా. ఎప్పటికైనా సరే నీతి నిజాయితీగా ఉంటూ తన కష్టాన్ని నమ్ముకునే వారికి తప్పకుండా విజయం వరిస్తుంది. కానీ అది తాత్కాలికంగా ఉండదు, శాశ్వతంగా నీ వద్దే ఉంటుందమ్మా. మరి అటువంటి శాశ్వతమైన విజయం పొందాలి అంటే కాస్త నువ్వు ఓపిక పట్టి ఉండాలమ్మా. నువ్వు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానాన్ని పొందుతావు. నువ్వు కోరుకునేటటువంటి విజయాన్ని నువ్వు పొందటమే కాదు, నీ కష్టాలు కన్నీళ్లు అన్నీ తుడిచిపెట్టుకుని పోతాయి. నీ బాధలు నేను చూడడం లేదు అని నువ్వు ఎందుకు భ్రమపడుతున్నావు తల్లి? అలా అనుకోవటం నీ మూర్ఖత్వం. నా సహకారం లేకుండానే ఇప్పటి వరకు ఇన్ని బాధలను ఎదుర్కొంటూ వచ్చావా? ఒక్కసారి నువ్వు ఆలోచించుకో అమ్మా. ఒకరి కష్టాన్ని వారి కష్టంగా చెప్పుకుంటూ లాభాలు పొందుతున్నారు అని నువ్వే అన్నావు కదా తల్లి. ఇక అలాంటి వారి గురించి కూడా నువ్వు ఆలోచిస్తున్నావా? అలాంటి వారి గురించి ఆలోచించటం కూడా వ్యర్థమే. నువ్వు వాటన్నిటి గురించి కాకుండా నీ లక్ష్యం వైపు దృష్టి పెట్టు తల్లి. శాశ్వతమైనటువంటి ఆనందమైన జీవితాన్ని ఎలా ఉంటుందో తప్పకుండా నీకు పరిచయం చేసి చూపిస్తాను తల్లి. నేనెప్పుడూ నీ వద్దే ఉంటున్నానమ్మా, కానీ నువ్వే తెలుసుకోలేకపోతున్నావు. నువ్వు నా దగ్గర ఉంటున్నావా బాబా? నా మాటలు వింటున్నావా? నా కష్టాన్ని చూస్తున్నావా అనే అనుమానంతో ఉన్న భక్తి నీ బాబా తండ్రి స్వీకరించడు. ఎప్పుడైతే పరిపూర్ణమైన నమ్మకంతో నా సాయి తండ్రి నా మాటలను ఆలకిస్తున్నాడు, నా కష్టాన్ని ఆయన కష్టంగా స్వీకరించాడు, నా భారమంతా ఆయనే మోస్తున్నాడు అని నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో అప్పుడు నీకు ఉన్నటువంటి సకల భయాలు తొలగిపోతాయమ్మా. ఎటు చూసినా నీ బాబా తండ్రి రూపం తప్ప ఏమీ కనిపించదు. అలాంటప్పుడు మాత్రమే నీ సాయి తండ్రి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందగలుగుతావు తల్లి. అతి త్వరలోనే నువ్వు అనుకున్నటువంటి పనిలో విజయాన్ని సాధిస్తావమ్మా. మంచి శుభగడియలు నీకు ఆరంభం కాబోతున్నాయి తల్లి. తప్పకుండా ఎవరైతే నిన్ను ఎగతాళి చేస్తున్నారో, ఎవరైతే నిన్ను దురదృష్టవంతురాలు అని నిన్ను తక్కువ చేసి మాట్లాడారో వారందరికీ కూడా ఒక గొప్ప గుణపాఠం నీ విజయంతోనే మొదలవుతుంది. ఆ రోజు కోసమైనా నువ్వు తప్పకుండా ఎదురు చూడవలసిందే తల్లి. తప్పదు, కొన్ని రోజులకు నువ్వే తెలుసుకుంటావమ్మా. నీ బాబా చేసినటువంటి చమత్కారం నీ ఊహకి కూడా అందనటువంటి విజయ తీరాలను నువ్వు చేరుకుంటావు తల్లి. నువ్వు నీ కుటుంబం ఆనందంగా గడిపేటటువంటి సమయం కూడా త్వరలోనే ఉంది తల్లి. మరి ఆ రోజులు రావాలి అంటే మరి ఈ రోజులను నువ్వు కొంచెం ఓర్పుగా నెట్టాలి తల్లి. కాబట్టి ఈలోపు నువ్వు అసహనంగా ఉండకుండా, నీపై నువ్వే నిరాశకు గురి చేసుకోకుండా, ఎక్కువగా ఆలోచించకుండా సంతోషంగా గడిపేందుకు కాస్త సమయాన్ని కేటాయించు. కేవలం నీ బాబా వల్లే విజయం, ఆనందం, సంతోషం నీ సొంతమవుతాయి తల్లి. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఆనందంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం ఒక గొప్ప సందేశాన్ని అందించారు కదండి. మరి నిరాశపడే భక్తులకి బాబా చెప్పిన సందేశం ధైర్యంగా ఉంటుంది అని అనుకుంటున్నానండి. బాబా తప్పకుండా అందరికీ మంచే చేస్తారండి. మనం ఓపికతో సహనంతో ఉండాలి అంతే ఫ్రెండ్స్. మరి మన బాబా అందించిన ఈ సందేశం మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.